Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడబోయేటువంటి టాపిక్ కురుపులు, పుండ్లు, సెగ్గడ్డలు. చాలామందిలో చర్మం పైన చిన్న చిన్న సెగ్గడ్డలు వస్తూ ఉంటాయి. సహజంగా సీజన్తో సంబంధం లేకుండా వస్తూ వాటంతట అవే తగ్గిపోతూ ఉంటాయి. కానీ కొందరిలో ఎక్కువ కాలంగా అవి వేధిస్తూ ఉంటాయి. ముఖ్యంగా స్కిన్ ఫోల్డ్స్లో అధికంగా ఉంటాయి. స్కిన్ ఫోల్డ్స్ అంటే వేళ్ల సందుల్లో, చంకల్లో, గజ్జల్లో ఈ ఇబ్బంది అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలా వెంట్రుకలు ఉండేటువంటి భాగంలో కూడా ఈ చీముగడ్డలు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. దీన్ని హైడ్రాడినైటిస్ అంటారు. అలాగే తల భాగంలో కూడా పొక్కుల్లాగా ఏర్పడుతూ తల వెనక భాగము లేదా తల భాగంలో కూడా కూడా కురుపులు ఏర్పడుతూ అవి చీము కారడము, రసి కారడము, నీరులాగా ద్రవాలు రావడము, విపరీతంగా నొప్పి ఉండడము, తల ఒక భాగంలో ఏర్పడినట్లయితే పడుకోవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉండడము, పడుకున్నప్పుడు కూడా విపరీతమైనటువంటి నొప్పి ఉండడము, ఇవన్నీ లక్షణాలు బాయిల్స్ లేదా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్గా చెప్తాము. అంటే మెడికల్గా చెప్పాలంటే వీటిని బాయిల్స్ అంటాము. స్ట్రెప్టోకోకై అనేటువంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల ఈ ప్రాబ్లం అనేది చాలా తీవ్రతరంగా వస్తుంది. ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ని తగ్గించేందుకు మనం తీసుకునేటువంటి ఆహారంలో నీటి శాతాన్ని బాగా పెంచాలి. అలాగే తీసుకునేటువంటి ఆహారంలో నీటి శాతంతో పాటుగా విటమిన్ సి అధికంగా ఉండేటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. ముఖ్యంగా ఉసిరి, నిమ్మజాతి పండ్లు అంటే నిమ్మరసం కావచ్చు లేదా ఆరెంజెస్ కానివ్వండి, అలా వాటికి సంబంధించినటువంటి డైట్ అధికంగా తీసుకున్నట్లయితే ఈ పుండ్లు అనేవి పెద్దగా ఏర్పడవు. ఒకవేళ ఏర్పడినా కూడా తొందరగా తగ్గిపోతూ ఉంటాయి ఈ పుండ్లు. ఇంకోటి ఏంటంటే శారీరక శుభ్రత సరిగ్గా లేకపోయినప్పుడు కూడా ఈ పుండ్లు విపరీతంగా వేధిస్తూ ఉంటాయి. అందుకనే రోజు స్నానం చేసుకోవడం, శుభ్రంగా ఉండడము, ఉతికిన బట్టలు వాడడం లాంటివి చేసుకుంటూ ఉంటే తగ్గుతుంది. అలాగే శరీరానికి ఎక్కువగా దుర్గంధం వచ్చేటువంటి, అంటే స్వెట్ అధికంగా వస్తూ ఉంటుంది. అలా స్వెట్ అధికంగా వచ్చేటువంటి వ్యక్తులకు కూడా ఈ లక్షణం కనబడుతుంది. ముఖ్యంగా మసాలా ఆహార పదార్థాలు అధికంగా తీసుకునే వ్యక్తులకు ఈ ప్రాబ్లం రావచ్చు. అలాగే Diabetes కానివ్వండి లేదా థైరాయిడ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అధికంగా ఉండేటువంటి వ్యక్తులకు, అంటే వాటికి సరైనటువంటి చికిత్స తీసుకోకపోవడం, మందులు వాడకపోయినప్పుడు ఈ విధంగా అధికంగా స్వెట్టింగ్ రావడం జరుగుతుంది. అలా అధికంగా స్వెట్టింగ్ వచ్చినప్పుడు ఇది మొండిగా మారి కూరుపులకు, అంటే చర్మం పైన సహజంగానే సాధారణంగా కొంత బ్యాక్టీరియా ఉంటుంది. ఆ బ్యాక్టీరియా అనేది ఈ చెమట వల్ల అధికమైపోతుంది. తద్వారా మనకు ఆ భాగంలో పుండ్లు ఏర్పడము, గడ్డల్లాగా, చీము గడ్డల్లాగా ఏర్పడడం జరుగుతుంటుంది. ముఖ్యంగా బ్యాక్ రీజన్లో, కూర్చునే ఆసనం భాగంలో, ప్రెషర్ పాయింట్లు పాదాలకు కావచ్చు, మెడ భాగము, తల భాగము, చెవి లోబ్స్లలో ఇక్కడ ఎక్కువగా ఈ చీము గడ్డలు ఏర్పడుతూ ఉంటాయి. వీటికి చాలా మంచి అద్భుతమైన Home remedies ఉంటాయి. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ముఖ్యంగా మనకు అందుబాటులో ఉండేటువంటి నువ్వుల నూనె. ఈ నువ్వుల నూనె అనేది ఒక హండ్రెడ్ ఎంఎల్ తీసుకోవాలి. అలాగే గంధ సింధూరం అని మనకు మామూలుగా ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతుంది. ఇది ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి, యాభై గ్రాములు ఇది. ఈ రెండింటిని ఒక చిన్న పాత్రలో వేసి చిన్నగా సన్నటి సెగ మీద వేడి చేయాలి. అలా వేడి చేస్తూ ఉన్న క్రమంలో అది ముద్దగా మారుతూ తిప్పుతూ ఉండాలి, కలబెడుతూ ఉండాలి. అలా తిప్పకపోవడం వల్ల అది మొత్తం అతుక్కునే ప్రమాదం ఉంది. కాబట్టి అలా మిక్స్ చేస్తూ ఉండాలి. అలా మిక్స్ చేస్తూ ఉన్నప్పుడు చిన్నగా పేస్ట్ లాగా మారుతుంది, లైటిష్ బ్రౌన్గా మారుతుంటుంది. ఇలా బ్రౌన్గా మారినటువంటి ఈ ద్రవాన్ని, ఈ పదార్థాన్ని మనం ఎక్కడైతే పుండ్లు తరచుగా వస్తున్నాయో అక్కడ ఒక పట్టీలాగా వేసేయాలి. అంటే అది కాస్త పెట్టి దానిపైన ఒక పట్టీలాగా వేసి కట్టేయాలి. అలా అది శరీరం పైన, చర్మం పైన ఒక పదిహేను నిమిషాలు అరగంట పాటు ఉంచి అది రిమూవ్ చేసేయాలి. అలా ఈ సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులకు వారానికి రెండు మూడు సార్లు చేసినట్లయితే చాలా చక్కగా ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, ఈ చీముగడ్డలు, కురుపులు అనేవి చాలా చక్కగా అదుపులోకి వస్తాయి. నేను చూస్తుంటాను, మన దగ్గరికి రీసెంట్గా నిన్న మొన్న నేను చూశాను, నాలుగు రోజుల క్రితం మా పాప వచ్చింది, ముక్కుకు మొత్తం చీముగడ్డ ఏర్పడింది. డాక్టర్ గారు పదిహేను రోజులు అవుతుంది యాంటీబయాటిక్స్ వాడుతున్నాను తగ్గట్లేదు అంటుంది. అమ్మాయికి నేను చెప్పాను నాలుగు రోజుల క్రితం ఈ మెడిసిన్ చెప్పాను, ఈ జాగ్రత్తలు చేసుకోమన్నా. నిన్న వచ్చింది, అద్భుతంగా తగ్గింది. అసలు వేరే మెడిసిన్ మళ్ళీ వాడాల్సిన అవసరం లేదండి, కంప్లీట్గా తగ్గింది అంటుంది. సో ఇవి చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. మనం అనుకుంటాం పురాతన ఆయుర్వేద మందులు మనకి ఏం తెలుసు అనుకుంటాం, కానీ ఇవి చేస్తూ ఉండాలి. ఇవి చేస్తూ హోమియోపతిలో కూడా మంచి మందులు ఉంటాయి. పిల్లల్లో, ముఖ్యంగా చిన్న పిల్లల్లో ప్రతిసారి యాంటీబయాటిక్స్ అవన్నీ వాడితే ఇమ్యూనిటీ బాగా తగ్గిపోతుంది. కాబట్టి అత్యవసరంగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఇతర మందులు వాడుకోండి. నార్మల్గా తగ్గేటువంటి మార్గాలు Home remedies ద్వారా తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఈ పట్టీ అనేది మనం మామూలు నార్మల్ పట్టీ మెడికల్ షాప్లో దొరుకుతుంది. సో ఈ పేస్ట్ను అప్లై చేసిన తర్వాత కూడా పట్టీలాగా పెట్టుకోవచ్చు, అది అతికించుకోవచ్చు. అలా ఒక అరగంట వన్ అవర్ నుంచి ఆ తర్వాత తీసేయండి. ఇలా వారానికి రెండు మూడు సార్లు చేస్తూ ఉంటే కంప్లీట్గా ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. సో వ్యూవర్స్ విన్నారు కదా ఈ కురుపులు, చర్మం పైన ఏర్పడేటువంటి చీముగడ్డలకు మంచి పరిష్కారం. రేపు ఇంకో మంచి టాపిక్లో కలుసుకుందాం. మీకు ఏమైనా కామెంట్స్ చేయాలనుకున్నా లేదా మీకు ఏమైనా తెలుసుకోవాలనుకున్నా కింద కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి, దానికి మంచి సమాధానం ఇస్తాను. Thank you.